ఈ బ్రిడ్జ్ కూలిపోవడంతో Kodad Mellacheruvu మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. Mellacheruvu Kodad ప్రధాన రహదారిపై కందిబండ గ్రామ శివార్లో ఉన్న ఈ వంతెన నిజానికి చాలా పురాతనమైంది. ఇటీవల కురుస్తోన్న భారీ వర్షాలకు వంతెనపై పగుళ్లొచ్చాయి. ప్రమాదం పొంచి ఉండడంతో స్థానిక పోలీసులు ఈ వంతెనపై భారీ వాహనాల రాకపోకల్ని నిలిపేశారు. స్థానికుల్ని అలర్ట్ కూడా చేశారు. ఫలితంగా బ్రిడ్జ్ కూలిపోయిన సమయంలో దానిపై ఎవ్వరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పినట్టయింది. అటు ఇటుగా నిలిచిపోయిన స్థానికులను చూస్తున్నాము, పరిశీలిస్తున్నారు. ఈ బ్రిడ్జ్ మళ్ళీ పునర్నిర్మిస్తే గానీ ఈ రెండు గ్రామాలకి మధ్య తిరిగి రాకపోకలు కొనసాగే అవకాశం లేదు. బాగా పాత బ్రిడ్జ్ తెలుస్తూనే ఉంది, పగుళ్ళు ఏర్పడ్డాయి. నిన్న మొన్న కురిసిన భారీ వర్షాలకు అలాగే పోటెత్తిన వరదలకు పగుళ్ళు ఏర్పడి అడ్డంగా విరిగిపడి కూలిపోయిన దృశ్యాలను చూస్తున్నాం.
కందిబండ మేళ్ళ చెరువు టు Kodad.